మహిళలకు ఇచ్చే గౌరవం ఇందాక మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు అంటే మహిళల పక్షాన మాట్లాడాలి.
చూస్తున్నారు కదా మహిళా ఎమ్మెల్యేలు దగ్గర
కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు కేవలంగా వాళ్ళు చేసేటటువంటి దుర్మార్గాలు, అకృత్యాలు రాష్ట్రంలో మహిళలంతా ఏకమై ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని దించేదాకా కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మహిళలు మాట్లాడు.
ఏ రకంగా చేస్తున్నారో గమనించండి. మాట్లాడండి.
ఎందుకు మాట్లాడుతున్నారు?
మీడియా పాయింట్ ఇది, మీరెలా లాక్కుంటారు? తప్ప మీరు చేస్తున్నది మీడియా పాయింట్ లాక్కుంటారు ఎవరన్నా? మీడియా పాయింట్ లాక్కుంటారు ఎవరన్నా?
చూస్తున్నారు కదా ఎంత దౌర్జన్యం మహిళల మీద జరుగుతుందో. చట్టసభలో మమ్మల్ని ఎలాగ మాట్లాడు, మీడియా పాయింట్ లో కూడా మహిళా మేము మాట్లాడతామంటే మాకు అవకాశం ఇవ్వకుండా, మాకు అవకాశం గారి మీద చర్యలు తీసుకోవడం కానీ, అదే విధంగా ఎవరైతే ఈ రోజున మహిళల మీద వీళ్ళు చేస్తున్న దాష్టీకానికి నిదర్శనం ఇదే.
కాదు, ఇదండి వరుస. ఆగకండి బాబు, ఇది వరుస.
వీళ్ళు ఇది వరుస.
నేను మాట్లాడుతుంటే సాధారణ
సభలో మాట్లాడి జరుగుతున్నటువంటి
వరుస నేను, ఎందుకంటే
కమ్యూనిటీని బేస్ చేసుకుని పెట్టాలనుకున్నారు.
అత్యాచారాలు వీటికి ఎవరు బాధ్యులు? ఈరోజు ఎస్ఐ సర్పంచ్ మీద పోలీస్ డ్యూటీ జరుగుతూ ఉంది. ఇవన్నీ కాకుండా ఈ రోజు మొత్తం మహిళలంతా పుస్తకాలన్న మహిళా రోజునంతా కూడా మహిళలకు పండుగ. ఇది మహిళలే కదా, మహిళలు అన్నప్పుడు మహిళలేగా వాళ్ళని ప్రభుత్వం వెనక నుండి దగ్గరుండి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు ఈరోజు మహిళల మీద దాడులు అత్యాచారాలు చేస్తుంటే ఈరోజు సభలో నా ప్రశ్నని మీరు అడ్డుకొని మీరు మాట్లాడడం మీకు సభ్యత.
సభ్యత సంస్కారం లేని తను ఇక్కడే మీకు కనిపిస్తుంది. సభ్య మొత్తం మీడియా చూస్తుండగా కనిపిస్తుంది. సభ్యత లేదు, సంస్కారం లేదు. ఏమని తల నరుకుతాను అనొచ్చు, అని రెండు
నేను ఈరోజు సవాలు విసురుతున్నాను. సీఎం తల నరికేనని నేను అనుంటే నా పదవికి రాజీనామా చేస్తాను. నేను అనకపోతే మీరు రాజీనామాకు సిద్ధమానని అంటున్నాను.
అది మేం కాదండి, పోలీస్ ఎంక్వైరీలో తేలింది.
నేను చంద్రబాబు నాయుడు తల నేను అనుంటే ఖచ్చితంగా మీరు పెట్టినటువంటి అక్రమ కేసులేంటి?
పోలీస్ ఎంక్వైరీలో తేలింది. ఎందుకు పారిపోయారు మీరు? అనకపోతే ఎందుకు పారిపోయారు? ఎందుకు అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళిపోయారు మీరు ఆ రోజు?
మా జాతి కోసం మేము పోరాటం చేస్తుంటే మీరు పెట్టినటువంటి కేసులేంటి? దేశద్రోహం పెడతారా? జాతిద్రోహం పెడతారా? వివిధ కేసులు పెడతారా? మా ఆస్తుల్ని, మా ఖనిజ సంపదను దోచుకోవడానికి 97 జీవోలు విడుదల చేసి ఈ రోజు మీ చంద్రబాబు నాయుడు మా జాతిని నాశనం చేసి మీరు రాష్ట్రం తీసుకెళ్తానంటే మీరు చేసిన దానికి మా జాతి మేము ఉద్యమం చేయకూడదా? చేసిన క్రమంలో మీరు అనవసరంగా అక్రమ కేసులు పెట్టి ఈ రోజు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి మీరు మాట్లాడిన దానికి నేను సవాలు విసురుతున్నాను. చంద్రబాబుని తల నరుకుతాను నేను అని ఉంటే నా పదవికి రాజీనామా చేస్తాను.
మరి ఎందుకు పారిపోయారండి?
నేను అనకపోయి ఉంటే మీరు
మరి ఎందుకు పారిపోయారండి?
రెడీగా ఉండండి, రెడీగా ఉండండి, రెడీగా ఉండండి.
ఎందుకు పారిపోయారు? ఎందుకు పారిపోయారు?
మీ గజెట్ పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్
అందుకే రెడీగా ఉంటారు ఆవిడ.
ఎందుకు పారిపోయారు?
రాసుకున్నటువంటి వార్తలకు మీరు నా మీద అక్రమ కేసులకు చాలా సిగ్గుపడాలి.
రాజీనామాకి సిద్ధం కండి.
వనజాక్షి చింతమనేని చేసినటువంటి వ్యాఖ్యలు తప్పుడుగా సమాచారాలు కావా? ఇవన్నీ కూడా ఎందుకు వాళ్ళు మాట్లాడుతున్నారు? ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మహిళల ద్రోహి అనేది ఖచ్చితంగా ఈ రోజు ముద్రపడింది. అదే బాలకృష్ణ గారు మహిళల మీద చేసినటువంటి వ్యాఖ్యలు సమంజసం.
తప్పకుండా తెలుగుదేశం నాయకులు, మహిళా నాయకులు, మంత్రులు కూడా ఏ రకంగా మమ్మల్ని ఎలా వస్తున్నారో మనం అందరం చూసాం. ఏ రోజైనా ఈ ప్రభుత్వం నారాయణ కాలేజీ
పట్టుకుంటే మాత్రం బాగుంది. మాట్లాడుతున్నాం కదా, ఇదేంటండి ఎంత ఘోరం, ఇంత ఘోరం ఏంటండి?
శుద్ధితో పని చేసేదే తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున చూస్తే, ఈ రోజున గిడ్డా ఈశ్వరి మాట్లాడుతుంది, కనీసం భర్తకు తిండి పెట్టమ్మా, నువ్వు తర్వాత మాట్లాడదు గాని నువ్వు మాట్లాడుతున్నావు. ఇదేమన్నా అసలు కరెక్టా? అసలు కరెక్టా మీరు మాట్లాడుతున్నారు? ఇది కరెక్టా? ఎందుకు వచ్చినవి ఇవి? కాంగ్రెస్ టైంలో మీరండి నీతులు మాట్లాడేది. అబ్బా అమ్మా ఉండండి, ఒకసారి ఉండండి.
ఎంత ఘోరం అండి. ఈరోజు సభలో మాట్లాడేవ్వలేదు సరికదా, కనీసం మీడియా పాయింట్ మీ దగ్గరకు వచ్చి మేము మాట్లాడడం కూడా మాకు హక్కు లేదా? మార్షల్ చేత
దయచేసి ఇప్పుడు వరకు మాట్లాడారు కదా, మేము మాట్లాడింది వినండి అమ్మా మీరు. ఎందుకనంటే మేము మాట్లాడేది నేనే పట్టుకుంటాను. మా మీరు ఒక మాట వినాలి. మేము చాలా సాంప్రదాయబద్ధంగా ఇక్కడికి వచ్చి మేము మాట్లాడతామని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే వీళ్ళు వచ్చి తోసి మమ్మల్ని మేము అబద్ధాలు వల్ల చెప్తున్న అబద్ధాలు ఎక్కడ నిజాలు చెప్తామని భయపడి సుమారుగా వీళ్ళు వచ్చి మమ్మల్ని ఎలా చేశారంటే ఒకసారి మీరు ఆలోచించండి. అంటే ఒక నీతాచి నీచమైన రాజకీయానికి వైఎస్ఆర్సీపీ ఈ రోజు పాల్పడిందంటే దీన్ని ఏ రకంగా మనం తీసుకోవాలి? ఆఖరికి మా మైకులు మేమే తీసుకుని మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే జనాలకి నిజాలు చెప్పడానికి మీ మైకులు మేము తీసుకుని మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న నీచాతి నీచమైన రాజకీయం కానీ దౌర్జన్యాలు కానీ ఇవా మీరు చేస్తున్న పని. మీకు ఎందుకే అత్యాచారాల గురించి మీరు మాట్లాడుతున్నారు? సాటి మహిళా ఎమ్మెల్యేని గౌరవించలేని మీదే ఒక పార్టీ అని నేను అడుగుతున్నాను.
మహిళలకి ఇచ్చే గౌరవం. ఇందాక మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు అంటే మహిళల పక్షాన మాట్లాడాలి.
చూస్తున్నారు కదా మహిళా ఎమ్మెల్యేల దౌర్జన్యం
కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు కేవలంగా వాళ్ళు చేసేటటువంటి దుర్మార్గాలు, అకృత్యాలు రాష్ట్రంలో మహిళలంతా ఏకమై ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని దించేదాకా కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మహిళలకు.
ఏ రకంగా దౌర్జన్యం చేస్తున్నారో
మాట్లాడు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీడియా పాయింట్ ఇది మీరెలా లాక్కుంటారు మాట్లాడితే ఎలాగా? తప్ప ఇది తప్ప మీరు చేస్తున్నది. మీడియా పాయింట్ లాక్కుంటారు ఎవరన్నా? మీడియా పాయింట్ లాక్కుంటారు ఎవరన్నా? మాట్లాడుకుంటారు అదే మాట్లాడతారా? ప్రతిదీ ఇక్కడ
చూస్తున్నారు కదా ఎంత దౌర్జన్యం మహిళల మీద జరుగుతుందో. చట్టసభలో మమ్మల్ని ఎలాగ మాట్లాడారు. మీడియా పాయింట్ మేము మాట్లాడతామంటే మాకు అవకాశం ఇవ్వకుండా
ఇంత నీచాతి నీచమైన రాజకీయాల్లో మాట్లాడుతున్న వీళ్ళ గురించి ఇంతసేపు మీడియాతో ఓపిక పట్టింది. మాకేంటంటే జనాలకు నిజాలు చెప్పాలి, ఇదే మా ఎజెండా. గిడ్డీశ్వరి గారు మాట్లాడుతున్నారు, రాజీనామా చేస్తానన్నారు, రాజీనామాకి సిద్ధంగా మనండి. ఎందుకనంటే ఈవిడ తల నరుకుతాను, సీఎం గారు తల నరుకుతానని చెప్పినప్పుడు పోలీస్ కేసు పెట్టినప్పుడు పారిపోయింది, పిరికి బందల పారిపోయింది. ఈవిడ మాట్లాడుతున్నారు, రాజకీయానికి రాజకీయ సన్యాసం చేస్తున్నారు, సిద్ధంగా ఉండండి.
కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయించారు.
మీరు నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు జనాలకి సమాధానం చెప్పండి.
అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయించారు. మీ టీడీపీ నాయకుల చేత నన్ను కేసులు పెట్టించిన చేశారు. అనిత గారికి నేను ఒకటే సవాల్ విసురుతున్నానండి. ఏదైతే ఆంధ్రజ్యోతి గజెట్ పేపర్ ఉందో చంద్రబాబుని తల నరుకుతానని రాశారో ఆ పదం నేను అనలేదు, నేను అనలేదని ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తున్నాను. ఇదే ఏబిఎన్ ఛానల్లో కూడా ఇదే అనిత గారు నాతో డిస్కషన్కి వచ్చినప్పుడు ఆ రోజు మూర్తి గారు ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. కానీ ఆమె అంటున్నారు నేను అనలేదని అంటున్నారు కనుక ఖచ్చితంగా ఆమెకు సమాధానం చెప్పాల్సిందే. ఆమె మా జాతిలో ఉన్న మాకున్నటువంటి బాక్సైట్ గనుల్ని చంద్రబాబు నాయుడు 77 జీవోని
బలం సరిపోదు. వీళ్ళు మాది నైతిక బలం, వాళ్ళది కండ బలం. కండ బలం దగ్గర నైతిక బలం సరిపోవట్లా.
మీది నైతిక బలం కాదమ్మా, మీది అత్యాచారాలు దాడులకి గురి చేసే బలం. ఈ రోజు మహిళలంతా కూడా నిజంగా సిగ్గు సిగ్గు మహిళా లోకంలో ఉండి మీరు ఈ రోజు మహిళలకు అండగా ఉండాల్సింది పోయి ఈ రోజు కేవలంగా ప్రభుత్వం చేసేటటువంటి నన్ను పట్టుకోకండి మీరు దయచేసి. మేము తప్పు చేయలేదండి. నన్ను ఎందుకు వీళ్ళు మార్షల్స్ అంతా పట్టుకుంటున్నారు? మీరు ఎవరు నన్ను టచ్ చేయకండి, మీరు ఎవరు నన్ను టచ్ చేయకండి. ఇప్పుడు అర్థమైందా వాళ్ళదే కండ బలమా లేదంటే నైతిక బలం అనేది? ఈరోజు నైతిక బలం మాది, కండ బలం వాళ్ళది. పోలీసులను అండగా పెట్టుకొని మార్షల్స్ చేత ఈ రోజు ఒక ఎస్సీ ఎమ్మెల్యేని కనీసం మహిళ మీడియా పాయింట్ దగ్గర కూడా వచ్చి మాట్లాడలేనటువంటి గొంతు నొక్కే కార్యక్రమాన్ని ఈ రోజు ప్రభుత్వం చేపడతా ఉంది. దీనికి సిగ్గుపడాలి. అంతేగాని ఈ రోజు మీడియా పాయింట్కి వచ్చే హక్కు మాకు లేదా? సభలో మాట్లాడే హక్కు లేదా? అక్కడ ప్రశ్న వస్తే ప్రశ్నకి నోరు నొక్కిస్తారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈరోజు సభలో నా ప్రశ్న అది, ప్రశ్నోత్తరాల సమయంలో నా ప్రశ్న అది. నా ప్రశ్నని వాళ్ళు అడ్డుకొని ఈ రోజు వాళ్ళు ఎమ్మెల్యేలకే రక్షణ లేకపోతే, ఎమ్మెల్యేలకే రక్షణ లేకపోతే ఇంకెవరికి రక్షణ ఉంటుంది? ఎవరికి రక్షణ ఉంటుంది? ఎమ్మెల్యేలకే.